క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉన్న అంశాలను మనం మాట్లాడుకుంటున్నాం. పన్నెండవ వచనంలో సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని పౌలు భక్తుడు చెప్పారు. కొన్ సొంత రక్షణను కొనసాగించుకోవటానికి లేదా పరిశుద్ధపరచబడటానికి మొదటి అంశము నిన్న మాట్లాడుకున్నాం. క్రీస్తు మనకి వెనక ఉండి నడిపించగలిగిన శక్తి. కాగా అంటే పైన క్రీస్తుని గురించి చెప్పాడు కాబట్టి కాగా అని ప్రారంభించారు అని అంటే క్రీస్తును మాదిరిగా చేసుకోగలరని ఆయన ఉద్దేశం. అలాగే మరొక అంశాన్ని ఇక్కడ పౌలు భక్తులు ప్రస్తావిస్తున్నారు. అదేంటంటే ప్రియులారా అని. ఇదేంటిది అంటే పౌలుకు ఫిలిప్పీ సంఘం అంటే ఇష్టం. ఫిలిప్పీ సంఘం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు. కేవలం ఫిలిప్పీ సంఘం అనే కాదు, మిగతా సంఘాలంటే కూడా ఆయనకి ఇష్టమే. అన్ని సంఘాల కొరకు ప్రార్థించినట్టుగానే పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీ సంఘం కొరకు ప్రార్థిస్తాడు. ఇక్కడ మన విశ్వాసాన్ని కొనసాగించుకోవటానికి ఉపయోగపడే రెండవ బలమైన కారణం ఏంటనంటే, మనము కేవలము మనకు మాత్రమే ప్రియులం కాదు, మనందరము దేవునికి ప్రియులము. ఫిలిప్పీ సంఘం అంటే పౌలుకు ప్రియమైన వారు, కానీ పౌలు కన్నా ముఖ్యంగా దేవునికి కూడా ఆ సంఘం అంటే ప్రియమైనదే. ఇప్పుడు మన మన విశ్వాసాన్ని కొనసాగించుకోవాలి అని అంటే మన వెనక ఉండి బలంగా నడిపించగలిగిన శక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది దేవుని పట్ల మనకున్న, మన పట్ల దేవునికున్న ప్రేమ. దేవుడు మనల్ని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమించారు. తన కుమారుణ్ణి లోకంలోనికి పంపించారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని కూడా ఉంది. సో మనందరము దేవునికి ప్రియులము. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ప్రకారము సహోదరులము. కొరింథీయులకు రాసిన పత్రిక ప్రకారము ఆయన మనకి తండ్రి అయి ఉన్నారు.
మనం మనం ఆయనకు కుమారులము కుమార్తెలముగా ఉన్నాము అని కూడా జ్ఞాపకం చేస్తుంటారు. సో మన రక్షణను కొనసాగించుకోవటానికి మనకు బలమైన ఫోర్స్, ఎనర్జీ ఏదైనా ఉందనంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకోగలగటం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడన్న విషయము తెలిసినప్పుడు మనము ఇంకా బలముగా మన యొక్క రక్షణను కొనసాగించుకోవటానికి మనము ముందుకు వెళ్తాం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏ సందర్భంలోనూ దేవుడు మనల్ని విడిచిపెట్టల. రక్షణను కొనసాగించుకునే విషయంలో కూడా ఆయన కృప ఉంది. రక్ష రక్షణ ఇవ్వటమే కాదు, ఆ రక్షణను కొనసాగించటం కూడా ప్రభు చిత్తమై ఉంది. ప్రభు తన ఉచితమైన కృపలో మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. రోమపత్రిక ఎనిమిదిలో ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నట్టుగా, హెబ్రీలకు రాసిన పత్రికలో ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. ప్రభు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు కాబట్టే మనం పడినా తిరిగి లేవగలుగుతున్నాం. రక్షణను ఇచ్చినవాడు రక్షణను కొనసాగించడానికి కూడా కృప చూపిస్తున్నారు. ఎట్లాగూ తండ్రి దగ్గర మన విషయమై విజ్ఞాపన చేస్తూ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో నేను వారి కొరకు ప్రార్థించుచున్నాను అని అంటాడు. ప్రార్థించటం దేవుని కొరకు, నీవు నాకు ఇచ్చిన వారి కొరకు, లోకంలో నుండి నువ్వు నాకు ఇచ్చిన వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను అని అంటాడు. సో ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన వారులారా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అన్న సత్యాన్ని తెలుసుకొనుటయే మనకొక బలం. తద్వారా మనం మన సొంత రక్షణను కొనసాగించుకోవచ్చు. ఎట్లా? ప్రేమిస్తున్న దేవుని వైపు మనం చూడగలగాలి. ఆయన మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం నడవగలగాలి. నడవగలిగిన కృపను దేవుడు ఇస్తారు కాబట్టి ఆయన వైపు చూడగలుగుతూ, ఆయన నడిపించినప్పుడు నడవగలుగుతూ, ఆయనకు మనకు అవసరం లేని వాటిని మన నుంచి తీసేస్తున్నప్పుడు వాటిని వదులుకుంటూ ఉండగలిగితే మన సొంత రక్షణను మనం కొనసాగించుకోవటం పెద్ద కష్టతరమైనది ఏమీ కాదు. ఎందుకంటే యేసయ్య అంటారు, నా కాడి మోయండి, కాడి సులువు, నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, కాడి సులువు అన్నారు. ప్రభు ఆ వైపు కాడి మోస్తూ ఉంటే ఈ వైపు మనం కాడి మోయటం చాలా సులభం. ఎందుకంటే ప్రభు ఉన్నారు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.